Congratulations to Gorukallu Rajasekhar sir గారు, two thousand eight S G T topper, district topper, two thousand fourteen S A maths topper, two thousand twenty five principal state second rank సాధించిన మన గోరుకల్లు రాజశేఖర్ సార్ గారికి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాము.
రక్షణ కోసమే ఏమేం చేయాలో అన్నీ చేసినాం, ఏం చేయకూడదు అవి కూడా చేసినాం. ఓకే, my ఏ పనైనా అది ఎంత కష్టమైనా సరే మనసా వాచా కర్మేనా ఓపిక పట్టి ప్రయత్నిస్తే చివరికి సక్సెస్ వస్తుంది రాదా చెప్పండి? వస్తుంది రాదా? సంవత్సరంలో వస్తుందా? రెండేళ్ళకి వస్తుందా? మూడేళ్ళకి వస్తుందా? చెప్పలేము. ఎంత కాలమైనా ఏం చేయాలి? వెయిట్ చేయాలి.
భవ్యశ్రీ స్టడీ సర్కిల్ విజయోత్సవ సభకు చేరువచ్చినటువంటి అభ్యర్థులకు తరపున మరి మా టీం తరపున మరి డైరెక్టర్ గోరుకల్లు రాజశేఖర్కి నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. A man never become a master in all అని ఉంటుంది. ఒక మనిషి అన్ని సబ్జెక్టులో మాస్టర్ కాలేడు అని ఉంటుంది. కానీ రాజశేఖర్ సార్ని చూస్తే అది a master a man can master in all అనేది గుర్తొస్తుంది.
Respected Rajshekhar sir and all teachers here. I wish you good morning to everyone, and I wish hearty congratulations to each and every aspirant who got job or else a secured place in your life.
GORUKALLU sir గారికి కంగ్రాట్స్, అదే నా నమస్కారాలు. ఇక్కడ మీరందరూ విజేతలుగా నిలిచి ఉద్యోగం కాదు టీచర్గా మీరందరూ అవుతున్నందుకు మీకు అందరికీ కూడా కంగ్రాట్స్.
గోరుకల్లు రాజశేఖర్ ఈ మాట ఇది పేరు కాదు, ఒక ధైర్యం, ఒక ప్రేరణ, ఒక ఉద్వేగం. మనం ఇక్కడ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులు ఉన్నారంటే కనుక వాళ్ళు విజయం సాధించాలని మొదటగా కోరుకునేవారు తల్లిదండ్రులు, తర్వాత గోరుకల్లు రాజశేఖర్ సార్ గారు ఖచ్చితంగా.
ఇలాంటి రెబెల్ని ఇచ్చిన రాజశేఖర్ గోరుకల్లు రాజశేఖర్ సార్ అమ్మగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ గోరుకల్లు రాజశేఖర్ సార్ గారికి సార్ వాళ్ళ అమ్మకి సన్మానం చేయడం జరుగుతుంది.
గురు సాక్షాత్ గురు తస్మై శ్రీ గురువే నమః. అందరికీ నమస్కారములు. ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ నిలబడడానికి కారణం ఎవరంటే మన రాజశేఖర్ సారే చెప్పుకోవాలా.
And you are all round, you are versatile, teaching all types of aspects, topping the list of the principals. Unfortunately, you could not become, but anyhow, this legacy, I, I, I wish that you, you continue this legacy in the Yemmiganur town. I, I wish that you prove the number one in the state coaching center. Thank you, sir.
ఈ రోజు మాటలు లేవు. రెండు వేల రెండు డిఎస్సి, రెండు వేల ఆరు డిఎస్సి, రెండు వేల ఎనిమిది డిఎస్సి, రెండు వేల పన్నెండు డిఎస్సి, రెండు వేల పద్నాలుగు డిఎస్సి, రెండు వేల పద్దెనిమిది డిఎస్సి, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో వచ్చింది. ఎవడో దూరి కానీ పట్టు వదలలేదు, పట్టు వదలలే, పట్టు వదలని విక్రమార్కులాగా పోరాడి ఈ రోజు విజయం సాధించి ఈ గోరుకల్లు రాజశేఖర్ సార్కు గోరుకల్లు రాజశేఖర్ సార్ ప్రత్యేకంగా మాకు అభినందన తెలుపుకోవాలి. ఎందుకంటే డిఎస్సి ఊసు లేదు, టెట్ ఊసు లేదు, డిఎస్సి పడదు, టెట్ పడదు. ఆ టైంలోనే రెండు వేల మూడు సార్ రెండు వేల ఇరవై మూడులో సారు ఒక పది మంది ఎగ్జామ్ రాస్తుంటే పదే మంది నలంద కాలేజీలో సారు ఎగ్జామ్ మెయింటైన్ చేస్తుంటే పది మంది రాస్తుంటే సార్ GORUKALLU రాజశేఖర్ ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఈ అవకాశం ఇచ్చిన రాజశేఖర్ సార్కి ఫస్ట్గా ధన్యవాదాలు.
స్టడీ హాల్ పెట్టి ఒక హౌస్ వైఫ్కి నేను ఒక్క మేము పదహైదు మంది స్టడీ హాల్లో ఉంటే ఒక చిన్న రిక్వెస్ట్, ఎంత రిస్క్ ఉన్నా సార్ నా కోసం స్టడీ హాల్ ఉండని అంటే పెట్టినారు. ఈరోజు ఆయన పెట్టినందుకు నేను ఇక్కడ నిలబడడానికి ఒక గర్వకారణంగా చెప్పుకుంటున్నాను. అలా.
అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, జాబ్ వచ్చిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. అండ్ ఈ అవకాశం ఇచ్చిన సార్కి thank you.
మంది ఉద్యోగస్తులు ఉద్యోగాన్ని సంపాదించడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా రాజశేఖర్ సార్కు మళ్ళీ మళ్ళీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని అన్నారు పెద్దలు. అయితే తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే ఆ జన్మకు సార్థకతను ప్రసాదించేవాడే గురువు. ఈ సందర్భంగా మా జీవితాల్లో వెలుగులు నింపినటువంటి రాజశేఖర్ సార్కు మళ్ళీ మళ్ళీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఎనిమిది ఏళ్ళు వచ్చినాడు ఇన్స్టిట్యూట్కి. ఓ ఇరవై ఏళ్ళ కుర్రాడిలాగా చదువుకున్నాడు, కొట్టి చూపించినాడు. అది కూడా మళ్ళీ వాళ్ళ కేటగిరీలో నాలుగో ర్యాంకు ఉన్నదే తక్కువ పోస్టు. ఆ.
ప్రపంచాన్ని శాసించేది ఒక తుపాకీ, ఒకటి కలం. ప్రపంచాన్ని శాసించేది ఒకటి తుపాకీ, ఒకటి కలం. మనలో.
అందరి ఉపాధ్యాయులు కూడా అంటే మేము చెప్పేటువంటి ఒకే ఒక విషయం ఏంటంటే, ఒక ఇంజనీర్ తప్పు చేస్తే ఒక ఇల్లు కూలిపోతుంది, ఒక లాయర్ తప్పు చేస్తే ఒక క్లయింట్ నష్టపోతాడు, ఒక అదే డాక్టర్ తప్పు చేసినా అనుకోండి ఒక పేషెంట్ నష్టపోతాడు. కానీ ఒక ఉపాధ్యాయుడు అనేటువంటి వ్యక్తి కనుక చేసినట్లయితే టోటల్ సమాజమే నాశనం అవుతుంది. కాబట్టి ఆ సమాజం మీ చేతిలో ఉంది, మీరు దాన్ని పునర్నిర్మించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు కూడా ఈ యొక్క ఫంక్షన్ కూడా సార్ ఏర్పాటు చేయడం, తద్వారా మన ఉపాధ్యాయ యొక్క శక్తిని ఏమన్నది కూడా ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశం కూడా మన ఉపాధ్యాయ చేతిలోనే ఉంది. మనమందరం కూడా ఖచ్చితంగా రాబోయే సమాజాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతోనే మనం చెప్తున్నాం. అదేవిధంగా యువతని ముందుకు తీసుకురావాలంటే కేవలం విద్య అనేటువంటి ఒక శక్తి ద్వారానే మాత్రమే మనము ప్రపంచాన్ని మార్చగలం అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఎంతైనా కూడా ఉందని ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి GORUKALLU రాజశేఖర్ సార్ గారికి, అదేవిధంగా మా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంత మంచి సక్సెస్ సాధించినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ సక్సెస్ ఎలా ఉందో చూద్దామని వచ్చాను సార్. Thank you sir, మీ గ్రూప్లో పెట్టినందుకు.